Hello అండి, welcome back to our channel Swarna's Makeovers. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ రవ్వ బన్ దోశలను చేస్తున్నాను. ఇవి పైనెంతో క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉండి నోట్లో పెట్టగానే కరిగిపోయేంత కమ్మగా ఉన్నాయి. ఇవి చూడగానే మీ నోట్లో కూడా నీళ్లు ఊరుతున్నాయా? ఈ బన్ దోశల్ని ఎలా చేయాలో దాని ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మొదటిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ముందుగా ఒక మిక్సర్ జార్ని తీసుకొని 1 కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. 1 కప్పు బొంబాయి రవ్వకి 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఇందులోనే అరకప్పు వరకు పుల్లటి పెరుగుని వేసుకోవాలి. 1 కప్పు వరకు వాటర్ని కూడా వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. జార్లోని కొన్ని వాటర్ని వేసుకొని కడిగి ఆ వాటర్ని కూడా వేసేసుకోవాలి. బౌల్లో వేసుకున్న పిండిని బాగా గరిటెతో కలిపేసుకొని 10 నిమిషాల పాటు మూత పెట్టేసి అలాగ ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని పోపు ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని వేడెక్కనివ్వాలి. వేడెక్కిన ఆయిల్లోకి హాఫ్ స్పూన్ వరకు ఆవాలను, హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను, 1 స్పూను పచ్చిశనగపప్పును, 1 స్పూను మినప్పప్పును వేసి వేగనివ్వాలి. వేగిపోయిన తాలింపు గింజల్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 1 ఇంచు వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కలను, ఒక మిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకును, కొత్తిమీరను సన్నగా తరిగి వేసేసుకోవాలి. తురుముకున్న ఒక క్యారెట్ను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని పచ్చివైనా పిండిలో వేసి కలుపుకోవచ్చు. పిల్లలైతే లోపల పచ్చి పచ్చిగా తగిలితే సరిగా తినరు కాబట్టి ఇలా వేయించి వేశారంటే చక్కగా ఉడికిపోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి ఈ మిశ్రమాన్ని అంతటినీ వేసేసుకోవాలి. వేసుకున్న వెజిటేబుల్స్ అంతా పిండిలో బాగా కలిసిపోయే విధంగా గరిటెతో బాగా కలుపుకొని రుచికి సరిపడినంతగా ఉప్పును వేసుకొని పావు టీ స్పూను వంట సోడాను కూడా వేసుకొని కొన్ని వాటర్ని వేసి కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్న పిండిని అలా ఉంచేసుకొని స్టవ్ వెలిగించేసుకొని పోపు ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసి నువ్వులను కూడా వేసుకొని ఇలా బ్యాటర్ని 1.5 గరిటె వరకు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా 3 నిమిషాల తర్వాత మూత తీసి మన dosa బన్ను కాస్త ఉడికి పైనంతా తడారిపోయిన తర్వాత ఫోర్క్ తీసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మరలా మూతను పెట్టి ఉడికించుకోవాలి. మరొక 2 నిమిషాలు ఈ బందోసను ఉడికించుకొని రెండో వైపుకు టర్న్ చేసి కాలిందా లేదా ఒకసారి చూసుకొని కాస్త ఎర్రగా అయ్యేంత వరకు 1 నిమిషం పాటు మరలా ఉంచేసి ఇలా తీసేసుకున్నారంటే bun dosa రెడీ అయిపోయినట్లే. మరొక బందోసాను కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగానే ఆయిల్ని వేసుకొని ఇలా నువ్వులను వేసుకొని గరిటన్నర వరకు పిండిని వేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఈ బందోసని సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలి, లేదంటే త్వరగా కలర్ వచ్చేసి సరిగా ఉడకదు, లేదంటే అడుగున మాడిపోతుంది కూడా. సిమ్లో పెట్టేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. అంతే అండి, మన బందోసలు రెడీ అయిపోయాయి. ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని ఆ సర్వింగ్ ప్లేట్లో ఈ బందోసలను పెట్టేసుకొని పల్లీ చట్నీతో, స్వీట్ కొబ్బరి చట్నీతో సర్వ్ చేశారంటే చూడ్డానికి ముద్దు ముద్దుగా ఈ బందోసలు భలేగా ఉన్నాయి. స్పాంజీ స్పాంజీగా మన instant bun dosa టేస్ట్ అదిరిపోయింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.